జై గురుదత్త. విశాఖ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు 1, 2, 3 పాదాలు తులారాశి, 4వ పాదం వృశ్చిక రాశి. ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు జనవరి 2024 ఈ నెల నేను ఒక ముహూర్తం చెప్తాను. ఆ ముహూర్తంలో ఒక దానం చెప్తాను. అది చేసుకుంటే ఆర్థిక అంటే ధన సంబంధితమైన సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపార యోగం, ఉద్యోగ యోగం, ముఖ్యంగా కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. విశాఖ నక్షత్రం వాళ్ళు తులారాశి వారు కానీ వృశ్చిక రాశి వారు కానీ ఈ దానాన్ని ఆచరిస్తే నక్షత్ర శాంతి జరుగుతుంది. అంటే మీకు మీ కోరికలు నెరవేరుతాయి. జనవరి 23వ తారీఖు, జనవరి 23 దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి 1 లీటర్ నువ్వుల నూనె దానం చేయండి. జనవరి 23 అక్కడ తలస్నానం, జనవరి 23వ తారీఖు ఉన్న ముహూర్తంలో తలస్నానం చేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి 1 లీటర్ నువ్వుల నూనె దానం చేస్తే విశాఖ నక్షత్రంలో జన్మించిన వాళ్లకు ఆ దానం చేశాక చాలా మంచి జరుగుతుంది, కోరికలు నెరవేరుతాయి, సంపూర్ణంగా నక్షత్ర దోష నివారణ అన్నది జరుగుతుంది. తప్పకుండా విశాఖ నక్షత్రం తులారాశి, విశాఖ నక్షత్రం వృశ్చిక రాశి వారు ఈ చిన్న దానం చేసి చూడండి. చాలామంది ప్రతి నెల ఒక దానం చెప్తున్నాను నేను 27 నక్షత్రాల వాళ్ళకు. మేము గత నెల చేసుకున్నాం, 2-3 నెలల నుంచి చేస్తున్నాం, కొద్ది కొద్దిగా మార్పు వస్తుంది మాకు, ఇలా చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తప్పక మీరు ఈ చిన్న దానాన్ని ఆచరించండి. దత్తార్పణమస్తు. అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు. అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.